2024 August నెల 1వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశికి ఏలినాటి శని చివరి భాగానికి వచ్చింది. చివరి దశ, చాలా జాగ్రత్తగా ఉండాలి. వక్రించి ఉన్నాడు శని. అక్టోబర్ వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో నుంచి బయటికి పోకుండా ఉన్నా పర్వాలే, ఇంట్లో ఉండి తిండి ఉంటే చాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవించడానికి అవకాశం ఉంది. ఈ రాశి వాళ్ళకి గురువు బుధుడు తప్పితే ఏ గ్రహాలు శుక్రుడు, రాహువు, ఈ 4 గ్రహాలు బాగున్నాయి. రాహువు, గురువు, బుధుడు, శుక్రుడు, ఈ 4 గ్రహాలు బాగున్నాయి. మిగతా 4 గ్రహాల్లో శని పూర్తిగా బాగాలేడు, రవి బాగాలేడు, కేతువు బాగాలేడు. రవి, శని, కేతువు, కుజుడు, ఈ 4 పాపగ్రహాలు. శుభగ్రహాలు ఎట్లా ఉంటాయంటే, మంచివాడిని దవడబయలుతో కొట్టేటట్లయితే పొరపాటు తగిలిందేమో అనుకుంటాడు, కొట్టాడు అనుకోడు. ఒకవేళ కొట్టాడు అనుకున్నా సరే వాడి కర్మ వాడు అనుభవిస్తాడంటాడు. కానీ ఈ పాపగ్రహాల స్వభావాలు ఎట్లా ఉంటాయంటే, పక్కగా కనుక పోయేటట్లయితే నేను వస్తుంటే నా పక్కగా వస్తాడు, ఈ కాళ్ళు పుచ్చుకొని నాలుగేసి కొడతానంటాడు, కొడతాడు. అంటే అంత అహంకారం అన్నమాట. అటువంటి పాపగ్రహాలు శని, కుజుడు, రవి, కేతువు, ఈ 4 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. శని ఏలినాటి శనిలో చివరి భాగం. ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు జాతకం చూపించుకోవాలి. జాతకరీత్యా తగిన దోషాలు పోవటానికి చేసుకోవాలి. పైన ప్రత్యేకించి నేను చెప్పినటువంటి ఈ శ్రావణ మాసంలో జరిగే పూజలో పాల్గొంటే ఎంతైనా మంచిది. ఈ ఏలినాటి శనికి మొదట్లో మరి ధనస్సులోకి శని వచ్చినప్పుడు విపరీతమైన ఖర్చు పెట్టించేటట్లయితే మీనానికి వచ్చిన తర్వాత మంచి లాభం చూపిస్తాడు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా మంచిది. ఒక చిన్న మాట చెబుతాను. ఒక ఆయన మేకలు కాచుకుంటున్నట్ట, ఓ పంతులు గారు కూర్చొని సంధ్యావందనం చేసుకుంటున్నట్ట, చేతిలో నీళ్లు పోసుకొని చెట్టు అనుకొని జల్లుకొని అన్నట్ట. ఏమైనా నేను కాస్త బయటకు పోయిస్తాను, మేకలు చూస్తున్నాను, ఆ పో అన్నాడు అనుకున్నాడు వీడు.
ఈ చెయ్యి అన్నాడు. చెయ్యి అనగానే మేకల్ని చూస్తాన్నాడు అనుకున్నాడు వాడు. తీరా వచ్చాడు, మేకలు పోయినాయి. ఏమైనా పంతులు ఏమి మేకలు అంటే నాకే అయ్యి నువ్వు చూడు చూస్తా పమ్మనం అంటే వీడు అంటాడు వాడు. వీడేమో ఇట్లా చుట్టూ నీళ్ళు తిప్పుకున్నాడు వీడు. ఇందాక జరిగిందట్ట ఉంది. కాబట్టి ఎప్పుడు కూడా దైవ చింతన చాలా అవసరం. దైవ చింతనే కాదు, ఎప్పుడు కూడా మనస్సుకి శుద్ధి కావాలి. ఆత్మశుద్ధి లేని ఆచారం అది ఏల, భాండ శుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజ లేదా విశ్వదాభిరామ వినురవేమ. కాబట్టి మనస్సు శుద్ధిగా ఉండాలి. ఈ రాశి వాళ్ళు ఎవరికైనా సరే 100 సంవత్సరాల్లో 30 సంవత్సరాలకు ఒకసారి 3 సార్లు ఏలినాటి శని వస్తుంది. మరి మొదటిసారి 30 వాళ్ళకేమో మొదటి వచ్చినట్లు, 30 లోపు వాళ్ళకి, 60 వాళ్ళకి రెండోసారి వచ్చినట్లు, 70, 80 వాళ్ళకేమో మూడోసారి వచ్చినట్లు. ఈ మూడోసారి తప్పించుకుంటే వాళ్ళు ధన్యులు, 100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటారు. ఎందుకంటే 70 సంవత్సరాలు బతకడమే చాలా కష్టంగా ఉంది. అయితే 70 సంవత్సరాలు బతికిన ఎదవ బతుకనే ఉంటుంది. నాకు ఇప్పుడు 81, 82 వస్తున్నాయి. నాకు కూడా అష్టమ శని. దేని నుంచి తప్పించుకుంటానో తప్పించుకోనో నాకు తెలియదు, ఎంతవరకు ఉంటుందో అర్థం కాలేదు. కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్త వహించి మీ జాతకం చూపించుకొని తగినటువంటి దోషాలకి తగిన పూజలు చేయండి. ఎప్పుడు కూడా భగవంతుడి యొక్క నామస్మరణ ఎప్పుడు చేస్తూ ఉంటాం, చాలా మంచిది. స్వస్తి.
నమస్తే.